హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ రెసిపీ మజ్జిగ చారును ప్రిపేర్ చేస్తున్నాను. చాలాసార్లు మీరు చేసే ఉంటారు, ఒక్కసారి ఈ విధానంలో ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరికెందుకు ఆలస్యం, ఒకసారి చూద్దామా? ఇందుకోసం ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ కర్డ్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ప్యాకెట్ పెరుగు తీసుకుంటున్నాను. మీరు తోడు వేసిన పెరుగు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా పెరుగును ఒక బౌల్లోకి వేసుకొని స్మూత్గా చేసుకోవాలి. మనం పెరుగును ఎంత స్మూత్గా చేస్తే మజ్జిగ అనేది అంత చిక్కగా వచ్చేస్తుంది. హాఫ్ లీటర్ కర్డ్కి కాల్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ మజ్జిగ చారుకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా ఒకసారి వాటర్ వేశాక స్మూత్గా చేసేసుకున్నామంటే మజ్జిగ అనేది ఈ విధంగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఉందంటే మజ్జిగ చారు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి లేదా మనం తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కని వేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకుండా ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్రని వేసి ఇవి చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువను వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఆనియన్ అనేది ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదు, ఒక 50% దాకా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారాన్ని కూడా వేసి మరొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. పచ్చికారం కూడా మరీ ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదండి, ఒక 50% దాకా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఈ పోపునంతా పక్కన పెట్టేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఈలోపు మనం మజ్జిగను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి రుచికి సరిపడా ఉప్పును, కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర తరుగును, పావు టీ స్పూన్ కంటే మరి కాస్త తక్కువగా పెప్పర్ పౌడర్ను వేసుకోవాలి. ఈ పెప్పర్ పౌడర్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ మజ్జిగ చారులో, ఒక్కసారి వేసి చూడండి. ఇలా వేసుకొని ఇది ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పచ్చికారం పోపును ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిసేలాగా ఒక 2-3 నిమిషాలు కలుపుకున్నామంటే అంతేనండి, ఎంతో రుచికరమైన majjiga Charu రెడీ. చాలా బాగుంటుందండి. రైస్లోకైనా లేదా ఉత్తినైనా మనం తాగేయచ్చు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ వంటకాల కోసం సుహాసినీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.